జై శ్రీమన్నారాయణ. చూడండి, ములక్కాయలు ఎప్పుడు వేసుకోవాలి, అసలు ములక్కాయ ఇగురు ఎలా వండుతారు, అవన్నీ మనం ఇక్కడ తెలుసుకుందాం. జాగ్రత్తగా వింటే మీకే అర్థమవుతుంది. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వినండి. మీకు ఒక చిట్కా చెప్తాను ఈ కూరలో. అయితే కూర అనేది చాలా పోషకాలు కలిగిన కూర ఇది. అంటే ములక్కాయ, ములగాకు తింటున్నారు కదా, ములగాకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మీరే చెప్తున్నారు కదా, ములక్కాయ కూడా అదే పోషకాలు ఉంటాయి. ఎప్పుడైనా వారంలో చికెను మటను ఎలా తింటామో అలాగా ములక్కాయ కూడా వారంలో ఒక రోజు 2 రోజులు ఉండేలాగా చూసుకోండి. మీరు చారులో వేసిందే కాకుండా, చారులో ఎంత వేస్తారు, ఒక్క కాయ వేస్తారు. ఆ కాయ ఒక్కటి కూడా పూర్తిగా తినరు, ఓ సగం ఊరికే అలా అలా తినేసి వదిలేస్తారు. ఇక అలా కాకుండా పోషకాలన్నీ పిల్లలకు కూడా మంచిదండి పెడితే. ఇది ములగాకుతో వచ్చేదే కాకుండా ములక్కాయలో కూడా అదే పోషకాలు, అదే శక్తి, అదే విటమిన్స్ అన్నీ ఉంటాయి వీటిల్లో. అయితే మనం ఏం చేయాలి అంటే ఇగురులాగా మనం పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు వేసుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు. అదేవిధంగా ములక్కాయ ఆవకాయ పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు. తెలుసు కదా ములక్కాయలో ఎన్ని రకాలు చేయొచ్చో, ఏదైనా అలాగే చేయొచ్చు. అయితే నూనె ఆయిల్ మాత్రం ఓ ఇంతింత వేసుకోకండి, మీకు సరిపడా. నేనైతే 2 స్పూన్లే వేస్తాను. ములక్కాయకి ఎప్పుడైనా మీరు ఆయిల్ వేస్తే ఆయిల్ రుచి, ఆ రుచి వేరుగా వస్తుంది. రుచి అనేది మనకి కూర వల్ల రావాలి కానీ ఆయిల్ వల్ల రాదు. చాలామంది ఏం చేస్తారంటే ఓ పోసేస్తూ ఉంటారు ఆయిల్ అంతా, ఆయిల్ కారిపోతూ ఉంటే అది ఎగటేసిద్ది కానీ రుచి రాదండి. మనం తినాలి అనిపించదు, ఎగుటు అనిపించి ఇక చాలు అనిపిస్తుంది. అలా చాలు అనేది పుష్టిగా తింటేనే కదా ఒక్క పూట అయినా షుగర్ వస్తుందని అన్నాలు తినకుండా ఇక ఏదేదో చేస్తూ ఉంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే తాలింపు గింజలన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక పచ్చిమిరపకాయ కూడా 2 వేసుకోవాలి. కారం ఉన్నయితే ఒకటే వేసుకోండి, కారం లేని అయితే 2. ఆ పచ్చిమిరపకాయల్లో కూడా కొంతమంది ఏంటంటే గ్యాస్ వచ్చిద్ది అంటారు. పచ్చిమిరపకాయ వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అసలు గ్యాస్ ట్రబుల్ ఎందుకు వస్తుందండి? ఏది రాదు, మీరు అన్నీ తినొచ్చు. పచ్చిశనగపప్పు వేస్తే గ్యాస్ వస్తుంది మనకి, పచ్చిమిరపకాయ వేస్తే గ్యాస్ వస్తుంది. నేను మధ్యాహ్నం వరకు ఏమీ తినను, అయినా నాకు గ్యాస్ అనేది ఏమీ ఉండదు, గ్యాస్ ఫామ్ అవ్వదు అసలు. సాయంత్రం మధ్యాహ్నం మాత్రమే తింటున్నా ఈ మధ్య. నాకు అంత ఏమీ ఎఫెక్ట్ ఏం రాదు. నాకు 50 పైపడ్డా కూడా నాకు అంతా అలా ఉండదు. అయితే మనం సమపాలలో కరెక్ట్గా అన్ని ఉప్పు కారాలు అన్నీ తింటే ఏ రోగం రాదు, ఏ జబ్బు రాదు. అయితే మీకు మధ్యలో పెద్ద కాయ అయితే మధ్యలోది అలాంటిది తీసేయచ్చని తొన దగ్గర మనం చాలామంది చెప్తూ ఉంటారు, నేనైతే నమ్మను. రాళ్ళు కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి అంట, అది తీయాలి చెయ్యాలి అంటూ ఉంటారు. నేనైతే వేయను, తీసేయను. మన ఇష్టము. అంటే కొంతమందికి ఏంటంటే అది నలగదని చెప్పి తీయరు. అలా ఏమీ ఉండదు. నేనైతే పెద్దదైతే తీసేస్తాను, చిన్నదైతే అలాగే వేసేస్తాను. అలాంటివి ఏమీ ఉండవు. మాకెవరికి ఇంత మటుకి రాళ్ళు రప్పలు ఏమీ రాలేదు కిడ్నీల్లో. అలా నేను అన్నీ ఏకదాటిగా చేస్తూ ఉంటాను. కాకపోతే ఆయిల్ కొంచెం అరిగేటట్టుగా మనం చూసుకోవాలి. అన్నీ కరెక్ట్గా వేసుకొని అన్నీ తింటూ ఉంటే కరెక్ట్గా మనకు ఆయిల్ అనేది అది అరుగుదల అనేది ఉంటుంది. అరగకపోతేనే అది ఆహారమే రాళ్ళుగా మారి కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. కానీ ఒక టమాటాలోనే ఉంటుంది అని మనం అనుకోకూడదు. డాక్టర్లు చెప్తూ ఉంటారు, డాక్టర్లను తీసేయమని కాదు. కాకపోతే అది మనము తిని పనులు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎట్లా పడితే అట్లా తినకుండా కరెక్ట్గా మనం తినే తిండి కరెక్ట్గా చేసుకొని కరెక్ట్గా ఉంటే అలా వస్తుందన్నమాట. అయితే నేనేం చేస్తానంటే ముందుగా మీరు ఇక్కడ గమనించారో లేదో, మేము ఎప్పుడు కూడా తాలింపు ఉల్లిపాయలు వేసినప్పుడే ములక్కాయ వేస్తాను. ములక్కాయ అంతా ఆయిల్లో ఏగిపోయి అదంతా బాగా నీట్గా మగ్గిపోతుంది. ఆ తర్వాత టమాటా ముక్కలు వేస్తాను. ఇది ఇగురు ఇగురు కదా, పులుసు అయితే ఇక మీరు అన్నీ వేసేసి ఇక పులుసు మసాలాలు అన్నీ వేసి చేపలు కదా లాస్ట్లో వేస్తారు, అలా వేస్తారు ములక్కాయలు చాలామంది. అలా కాకుండా తాలింపులో ఉల్లిపాయతో పాటు వేసామంటే ఇవి కూడా బాగా మగ్గిపోతాయి. నీళ్ళతో కాకుండా నూనెతోటి మగ్గిస్తే చిన్న మంటతోటి సిమ్ములో పెట్టి వండాలి. కొంచెం నేను మసాలా పొడి, కొంచెం నేను పచ్చ కారము అంటే అన్ని దినుసులు వేసి పచ్చిశనగపప్పు మినప్పప్పు అన్నీ వేసి, కారం మాది తెల్లగా ఉంటుంది అంటే అన్ని దినుసులు వేసి నేను పట్టుకుంటాను అనమాట. నేనే స్వయంగా కారం తయారు చేసుకుంటాను. ఆ కారం కూరల్లోకి వాడుకుంటాం. కూర కారం అంటూ ఉంటారు, మాది తెల్లగా ఉంటుంది కారం. అదేవిధంగా మసాలా అనేది, మసాలా అంటే అన్నీ వేయను, కొంచెం ధనియాలు అరుగుదలకు మంచిది కదా, చిన్నుల్లిపాయ వేస్తాను. అంతేకాని చెక్క లవంగాయలు యాలక్కాయలు ఇవన్నీ వేయను అనమాట. అసలు టేస్ట్ కంటే ఆ టేస్ట్ ఎక్కువ వస్తుంది. అలాంటివన్నీ అవసరం లేదు. Thank you.